హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు ఇన్స్టెంట్గా వెల్లుల్లిపాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఆల్రెడీ నేను ఒకసారి వెల్లుల్లిపాయ పచ్చడి చేశాను. అది నేను చాలా తక్కువ క్వాంటిటీ చేశాను, పావు కేజీ వరకు చేశాను. అప్పుడు నాకు సరిగ్గా క్వాంటిటీస్ ఎంత ఏది తీసుకోవాలో తెలీదు. ఇప్పుడు హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలతోటి పర్ఫెక్ట్గా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడి ఇన్స్టెంట్గా చేసుకొని వెంటనే తినేయచ్చు. ముందుగా హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలని పొట్టు తీసుకుని ఇలా వలుచుకొని పెట్టుకోవాలి. కొంచెం పెద్ద సైజు ఉన్న వాటిని ఇలాగ కట్ చేసుకోవాలి. మరి పెద్ద సైజు అయితే పచ్చళ్ళని ఊరడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఇలా చేసుకుంటే వెంటనే తినడానికి కూడా వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయి. హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలకి 3 స్పూన్లు ఆవాలు తీసుకోవాలి. ఒక 50 గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకోవాలి. ముందుగా ప్యాన్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వెల్లుల్లిపాయ చేసే పచ్చడి కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది ఫస్ట్ టైం చేసిన దానికన్నా. అప్పుడు నేను చిల్లీ పౌడర్ని యాడ్ చేశాను. ఇప్పుడు ఎలాగా చిల్లీస్ని తీసుకుని కొంచెం డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి నేను యాడ్ చేస్తున్నాను. ఇలా ఎండుమిర్చి వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. మిక్సీ చేసినప్పుడు కారం పొడి పొడిగా వస్తుంది ఇలాగ వేయించి తీసుకోవడం వల్ల. తర్వాత ఆవాలను యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్లు మెంతులను కూడా తీసుకుని వేయించుకోవాలి. ఒక స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొంచెం ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇలా వేయించి పొడి చేసుకోవడం వల్ల పచ్చడికి మరింత టేస్ట్ వస్తుంది. ఇలా వేయించుకున్న వాటిని మిక్సీ జార్లోని ఎండుమిర్చితో పాటు నేను పౌడర్ చేస్తున్నాను. చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. ఈ లోపల వెల్లుల్లిపాయలని వేయించుకోవాలి. అదే ప్యాన్లోని హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలు ఫ్రై చేయడానికి కావాల్సినంత ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వెల్లుల్లిపాయలు వేయించుకోవడం వల్ల వాటికి ఉన్న ఘాటైన వాసన అనేది ఉండకుండా ఉంటుంది. తినేటప్పుడు వెల్లుల్లిపాయలతో పాటు తినొచ్చు. వెల్లుల్లిపాయలు వేగే లోపల ఈ మిర్చి, ఆవాలు, జీలకర్రని, మెంతులను పొడి చేసుకోవాలి. ఇలా కలిపి పొడి చేయడం వల్ల కూడా పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు కొంచెం కలర్ మారినంత వరకు వేయించుకోవాలి. ఫస్ట్ టైం నేను చేసిన వెల్లుల్లిపాయ పచ్చడికి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా బాగుందన్నారు పచ్చడి. అందుకని నేను మళ్ళీ చేస్తున్నాను. ఈసారి ఇప్పుడు నేను చేసే పచ్చడి ఇక్కడ నుండి చేసి నేను ఇండియాకి తీసుకెళ్తున్నాను. మా చెల్లి వాళ్ళు కూడా టేస్ట్ చూపిద్దామని, వాళ్ళకు కూడా చాలా నచ్చింది. ఒక బౌల్ నిండా చింతపండుని తీసుకోవాలి. ఈ కలర్లో ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని తీసేసుకోవాలి. చల్లారనివ్వాలి ఒక ప్లేట్లో వేసుకుని.
ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ కప్ ఆయిల్ని తీసుకోవాలి. ఒక కప్పు వెల్లుల్లిపాయలకి ఒక కప్పు ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. తాలింపు కోసం ఒక 5-6 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకోవాలి తాలింపు కోసం. శనగపప్పు అయితే నేను ఒక 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. తాలింపులో చాలా బాగుంటుంది. అన్ని పచ్చళ్ళ కంటే ఈ వెల్లుల్లిపాయ పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ. ఒకసారి చేసుకోవడం వచ్చిన తర్వాత మీకే అనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని. ఫ్రెష్గా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. తాలింపు బాగా వేగిన తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి, పచ్చడి పాడవకుండా ఉండడానికి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జును ఆయిల్లో బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా పైకి తేలుతుంది కదా. తర్వాత సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడిని కూడా కలుపుకోవాలి. ఇలా కలిపి పొడి చేసుకోవడం వల్ల పచ్చడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపులు ఈ పొడులన్నీ బాగా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న వెల్లుల్లిపాయలను కూడా ఆయిల్తో పాటు యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలను కలిపేసుకుంటే అంతేనండి. చాలా సింపుల్గా వెల్లుల్లిపాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఆయిల్ కానీ వెల్లుల్లిపాయలు పొడులు కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. పచ్చడి చూస్తుంటేనే తెలుస్తుంది కదా. ఏదైనా చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఏమీ అవసరం లేదు. ఏ బౌల్తో అయితే తీసుకున్నానో ఆ బౌల్ తోటి ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఒక 3 స్పూన్స్ ఆవాలు తీసుకున్నాను, 2 స్పూన్స్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర, 50 గ్రామ్స్ ఎండుమిర్చి, ఒక 100 గ్రాముల చింతపండు అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ ఎండుమిర్చికి అయితే చింతపండు కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ వెల్లుల్లిపాయ పచ్చడికి పులుపు కానీ బ్యాలెన్స్ అవ్వకపోతే పచ్చడి అస్సలు టేస్ట్ ఉండదు. కరెక్ట్గా ఉండాలి.
పచ్చడి అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకుని చల్లారిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా వెల్లుల్లిపాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసారు కదా. పచ్చడి చూస్తుంటే వెంటనే చేసుకొని తినాలనిపిస్తుంది కదా, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వెల్లుల్లిపాయ పచ్చడి నేను చేయడమే ఫస్ట్, మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు. వాళ్ళ కోసమని నేను Bangkok నుండి ఇండియాకి చేసుకొని వెళ్ళాను. అందుకనే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేశాను. హాఫ్ కేజీ వెల్లుల్లిపాయలతోటి పచ్చడి చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలా వేడివేడి అన్నంలోని ఇలా వేసుకొని కలుపుకొని తింటే కర్రీ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. పులిహోర టేస్ట్ అయితే ఉంటుంది, కొంచెం పుల్ల పుల్లగా ఘాటైన వెల్లుల్లిపాయ వాసనతోటి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ టైం నేను ఇలాగా ట్రై చేసినప్పుడు పచ్చడి నాకు చాలా మంచిగా అనిపించింది. అందుకని నేను మళ్ళీ ఈ పచ్చడిని చేశాను. అందరికీ చాలా నచ్చింది కూడా. వెల్లుల్లిపాయ పచ్చడిని చాలా రకాలుగా చేస్తారు, కానీ నేను చేసిన పచ్చడి టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు Bangkokలో నేను చేసిన రెసిపీస్ వీడియోస్ అన్నీ చూసారు కదా. ఇక్కడ నుండి ఇండియాలోని వీడియోస్ అన్నీ, రెసిపీస్ అన్నీ పెడతాను, చూడండి. నా ఛానల్ని చూసి సపోర్ట్ చేస్తే మీ అందరికీ thank you so much.